యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పెద్దాయన మాట వినండయ్యా, పెద్ద పెద్ద రోడ్ల పరిస్థితి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రాజారెడ్డితో పోరాడాడు. అటు తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో పోరాడాడు. అటు తర్వాత ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కూడా పోరాడుతూ ఉన్నాడు. ఆయన నినాదం ఒకే నినాదం, ప్రజా సమస్యలే, గొడవలు ఉండవు, సమస్యలు ఉండవు, ఎటువంటి దౌర్జన్య కార్యక్రమాలకు ఆయన దిగడు. కేవలం ఆయనను ఒక రాజకీయ విశ్లేషణ కిందనే తీసుకుంటారు చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. మీడియా సైతం ఆయనను పిలిపించుకుంటూ ఆయన డిబేట్లు పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి తులసిరెడ్డి సీనియర్ కాంగ్రెస్ నేత మన పులివెందుల్లో ఆయన సొంత ఊరు అయినటువంటి వేంపల్లెలో ఉండడం అది పులివెందుల ప్రజానాయకానికి కూడా కొంత గర్వకారణం అనుకోవచ్చు. అయితే ఆయన సబ్జెక్టు ఉంటుంది, ఆయన డేటా ఉంటుంది, ఆయన ఎటువంటి మాటలు, ఎటువంటి వీడియోలు, ఎటువంటి డిబేట్లు చేసినా కూడా ఒక పద్ధతి, ఒక డిబేట్ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. పూర్తి వివరణ ఉంటుంది, పూర్తి సమాచారం ఆయన వద్ద ఉంటుంది. అటువంటి రాజకీయ నాయకుడు పెద్ద పెద్ద రోడ్ల గురించి, అది కూడా ప్రజా సమస్యల గురించే మాట్లాడాడు. వినండి అయ్యా వినండి, పెద్ద పెద్ద ఆయన మాట వినండి. పెద్ద పెద్ద రోడ్ల దుస్థితి ఏ విధంగా ఉందో అనేది ఈ వీడియోలో చూడండి. ఇలా
కడప, రాజంపేట, రేణిగుంట ఈ జాతీయ రహదారి అతి ప్రధానమైన రహదారి. నిరంతరము రద్దీగా ఉంటుంది, 24 గంటలు రద్దీగా ఉంటుంది. తూర్పున చెన్నై, పడమర ముంబై, ఈ రెండు మహానగరాలను అనుసంధానం చేసే జాతీయ రహదారి. ఈ ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము 2,254 కోట్ల రూపాయలతో 122 కిలోమీటర్ల పొడవు 4 లేన్ రోడ్డును మంజూరు చేసింది. టెండర్లు కూడా అయిపోయినాయి.
2023 అక్టోబర్లోనే లక్ష్మీ ఇన్ఫ్రా సంస్థ టెండర్ దక్కించుకుంది. 10 నెలలైంది, ఇంకా పనులు ప్రారంభమే కాలేదు. దీనికి కారణం 100 హెక్టార్ల ఫారెస్ట్ భూమికి సంబంధించి క్లియరెన్స్ రాలేదు. దాంతో టెండర్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, కానీ పని ప్రారంభం కాలేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని ఆ 100 హెక్టార్లకు ఫారెస్ట్ భూమికి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చి ఈ 4 లేన్ రోడ్డు జాతీయ రహదారి పనులు త్వరగా ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా వేంపల్లి రాయచోటి రోడ్డు, ఇది కూడా అతి ప్రధానమైన రోడ్డు. ప్రొద్దుటూరు వేంపల్లి రాయచోటి మీదుగా కానీ, పులివెందుల వేంపల్లి రాయచోటి మీదుగా కానీ, పీలేరుకు కానీ తిరుపతికి కానీ, లేదా మదనపల్లె కానీ బెంగళూరు కానీ పోవాలంటే ఇది అతి ప్రధానమైన రోడ్డు. 3 సంవత్సరాల కిందట రోడ్డు విస్తరణ పనులు మంజూరయ్యాయి. కొంచెం మొదలుపెట్టాక కాంట్రాక్టరు చనిపోవడం జరిగింది. అంటే ముందు ఉన్న రోడ్డును తవ్వేశారు, రోడ్డును కల్వర్ట్ను తవ్వి ఇంకా కొత్త రోడ్డు వేసే లోపల కాంట్రాక్టర్ చనిపోయినాడు. కొత్త రోడ్డు రాలేదు, పాత రోడ్డు ఉన్నింది పోయింది. 3 సంవత్సరాలుగా వాహనదారులు, ప్రయాణికులు భూలోకంలో యమలోకం చూస్తున్నారు. గంట పట్టే సమయానికి 2 గంటలు పడతా ఉంది. వాహనాలు గుల్లైపోతున్నాయి, ప్రయాణికుల ఒళ్ళు గుల్లైపోతూ ఉంది. గర్భిణీ స్త్రీలు మార్గమధ్యంలోనే కాన్పోయే పరిస్థితి ఉంది. వైకాపా పార్టీ ఓడిపోయేదానికి అనేక కారణాల్లో అతి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి రోడ్లను నిర్లక్ష్యం చేయడమే. కానీ ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం రోడ్ల మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ప్రత్యేకించి ఈ వేంపల్లి రాయచోటి రోడ్డును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.